ఒకసారి మీరు ఆలోచించండి, సమాధానము అనే బంధాన్ని మీరు కాపాడుకుంటున్నారా? ఐక్యతలో ఉన్న విలువ కొంతమందికి అర్థం కాదు. నేను ఎప్పుడూ చెప్తుంటానండి, అడుక్కునే వ్యక్తితో కూడా ఒక రోజున మనకి అవసరం వస్తుంది. అడుక్కునే వ్యక్తిని కూడా మనం శత్రువునిగా చేసుకోకూడదు. ఉంటేనేమో అంత పెట్టండి, లేదనుకో చెప్పండి సమాధానం, బాబు లేదు నాయనా, ఏమి లేదు బాబు, ఇంకోసారి వచ్చినప్పుడు ఏదైనా ఇస్తానులే బాబు, కొంచెం అటు వెళ్ళినాయనా అని చెప్పండి. అడుక్కునే వ్యక్తితో కూడా ఏదో ఒక రోజున మనకు అవసరం వచ్చింది. మనం అనుకుంటాం తీసివేసామనుకుంటాం, ఆ తీసివేసిన రాయే ఒక రోజున మూలక తలరాయి అవుతుంది. కొంతమంది చేదరించుకుంటారు ఇతరులంటే. ఒక్కొక్క భార్య చెప్తుంటారు, మా వారు నన్ను గోంగూరలో పురుగును తీసేసినట్టు తీసేస్తారు రాజన్న గారు. నేను అన్నాను, భయపడబాకమ్మా, ఏదో ఒక రోజున ఈ పురుగే ఆయనకు అవసరమైంది. నిజంగా అవసరమైంది ఈ పురుగే. వయ్యారంగా బైక్ తోలుకుంటూ వెళ్ళాడు, కాలు ఇరగొట్టుకున్నాడు, పెద్ద హాస్పిటల్లో పడుకోబెట్టారు. ఆయన నమ్మిన స్నేహితులు ఎవరు రాలేదు ఆయన దగ్గరికి. విన్నారండి? ఇక ఇప్పుడే భార్య కూర్చొని ఆయన దగ్గర వెట్టి పనులు చేస్తా ఉంటే ఆ బెడ్ మీద పండుకొని కళ్ళల్లో కన్నీళ్ళు పెట్టి ఏడ్చాడట. చాలాసార్లు నేను చేదరించుకున్నానే, నిజంగా నువ్వు అన్నట్టు గోంగూరలో పురుగులాగా తీసేశానే నిన్ను. నేను నమ్మిన స్నేహితులు ఒక్కడు కూడా నా దగ్గరికి రాలేదే డబ్బులు అడుగుతారని. కట్టుకున్న నేరానికి ఇప్పుడు చూసావా వెట్టి పనులు చేస్తున్నా, నాకు జీవితంలో ఎప్పుడు నిన్ను చేదరించుకొని అని హాస్పిటల్లో పాపం కళ్ళల్లో కన్నీళ్ళు పెట్టి ఏడుస్తుంటే ఆ భార్య వచ్చి చెప్తుంది నాకు, అన్నయ్య కాలు ఇరగటం చాలా మేలైంది రాజు అన్నయ్య అంటుంది. నేనన్నాను, ఏమైందమ్మా? కాలు ఇరిగితే బుద్ధి వచ్చిందన్నయ్య మా వారికి. ఏదో ఒక రోజు అర్థం చేసుకుంటారు. చేదరించుకోకూడదండి, ఐక్యతను కాపాడుకోవాలి. ఎప్పటికైనా ఐక్యతను కోల్పోవద్దు.